సత్యవేడు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న ఆదిమూలను పార్టీ రాజీనామా చేయకుండా, తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోకుండా, టీడీపీలో సభ్యత్వం తీసుకోకుండా ఎలా సత్యవేడు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బీఫామ్ను తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇస్తారంటూ ప్రశ్నిస్తున్నామని మీడియా సమావేశంలో నాగలాపురం మండల పరిధిలోని పంతొమ్మిది పంచాయతీలకు చెందిన టీడీపీ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, లోకేష్ యువత నాయకులు, మహిళలు ఎమ్మెల్యే ఆదిమూలం బీఫామ్ను వెంటనే రద్దు చేయాలని ధర్నా నిరసన కార్యక్రమాన్ని నాగలాపురం టీపీ కోట మార్గంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. సత్యవేడు, వరదయపాలెం, బిఎన్ కండ్రిగ, నాగలాపురం, పిచ్చాడూరు, కేవీవీపురం, నారాయణవనం ఏడు మండలాల్లో ఎమ్మెల్యే ఆదిమూలం పరిపాలనలో టీడీపీకి చెందిన ఐటీడీపీ సభ్యులను, టీడీపీ నాయకులను, కార్యకర్తలపై తప్పుడు కేసులు, అట్రాసిటీ కేసులు పోలీస్ స్టేషన్కు తరలించి నానా ఇబ్బందులకు గురి చేశారని, అలాంటి వ్యక్తిని నేను టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ ఇరువురు ఒక్కసారి పునరాలోచించి అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టీడీపీ పార్టీ శ్రేణులను, వారి కుటుంబాలను సామా ఇబ్బందులు గురి చేశారని, నేడు ఇవన్నీ మర్చిపోయి అతను మన అభ్యర్థిని గ్రామాల్లో ఎలా ప్రచారం చేయాలంటూ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నారు.
ప్రభుత్వంలో వైసీపీ నాయకు ఈ ప్రభుత్వంలో ఇది ఎంత ఘోరం అయిపోయింది. పోనంటే ఆదిమూలంకి ఎదురుగా మేము మాట్లాడి ఈ దోపిడీ ఇసుక ఇసుక నుంచి, గ్రావెల్ నుంచి, రెడ్ శాండల్ నుంచి అంత దోపిడీలు జరిగినాయి. మేము దానికంతా ముందు నిలబడి పార్టీ మన పార్టీ ద్వారా ఎంత మేము ధర్నా చేయాలో చేయించి పని చేయించుకుంటే మా మీద కేసులు పెట్టినారు. పార్టీ కోసం మేము తిరిగి కష్టపడితే మా మా మీద మేము కేసులు పెడితే ఇప్పుడు అతనికి సీట్లు ఇవ్వడం చాలా చాలా ఘోరంగా ఉంది. ఈ సమయం వచ్చి ఈ సమయం లేదు, మనకైతే సమయం లేదు. అందరూ పరిగెత్తి ఓట్లు కావాలని పనిచేసే ఉండే సమయంలో ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా ఆయన దగ్గర అతనికి టికెట్లు ఇస్తే ఎవరు మేము కొట్లాడుకున్నాము, ఆయన దగ్గర కొట్లాడుకున్నాము, కేసులు కట్టించుకున్నాము.
కేసులు.
మేమంటే అంత టార్గెట్గా ఉన్నాం మేమందరూ. ఇప్పుడు పోయేసి మేము ఎవరి దగ్గర ఓట్లు అడిగేది? అతను కోనేటి ఆదిమూలం ఇంత వ్యతిరేకంగా మనకి చేసినాడు, మన గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళా రాబోతాయి, మనకి ఇంత భవిష్యత్తు గ్యారంటీ ఇస్తా ఇస్తా ఉంటారంటే ఫస్ట్ దయచేసి చెప్తున్నాను మా అన్న చంద్రన్న గారికి, మేము ముందుండి ఓట్లు అడిగే వాళ్ళకి ఒక గ్యారంటీ ఉంది. దయచేసి పార్టీలో ఒక ఇన్ఛార్జిని పెట్టినారు. ఒకటిన్నర సంవత్సరాలుగా మేడం ఏదో ఒక మహిళ మహిళ దళిత మహిళలకి అన్యాయం జరిగేదైతే చాలా ఘోరంగా ఉందండి. ఇంకొకసారి ఈసారి ఓడిపోయేది మాత్రం కాదు, ఆదిమూలంకి ఇస్తే అది ఓడిపోతుంది, అది నైన్టీ నైన్ పర్సెంటేజ్ కాదు, హండ్రెడ్కి రెండు వందల శాతం. ఒక యువత నేను చెప్తా ఉన్నా, మహిళలు ఏం నిజంగా చెప్పాలంటే గ్రౌండ్ లెవెల్లో పోయి దిగి అడుగుతా ఉంటే ఏమి అతనికి ఇచ్చేస్తున్నాడంటే ఏమి ఆడ దోచుకున్నాడు. ఇప్పుడు ఈయన ఏమి ఓపెన్ గా చెప్తున్నా, మా అన్నగారికి చెప్తున్నా, మన పెద్ద ఆయనకి ఏమి విషయం తెలీదా? అతనికి ఇస్తే ఏమి అతను ఆడ దోచుకున్నాడు, ఇక్కడ వచ్చి మళ్ళీ దోచుకోవాలని వచ్చి పనిచేస్తా ఉన్నాడు, ఎవరు వేస్తారు ఓటు అని చెప్తా ఉంటే మేము ఎట్లా అతనికని ఓటు అడిగేది? మీరే చెప్పండి.
ఆమె మాత్రం ఒక మహిళ ఎంత ఎంత తట్టుకుంటారు పాపం, ఎంత అంత ఎంత ఖర్చులు కాదు పాపం. తిరిగి ఒక జాబును వదులుకొని వచ్చి ఇంత కష్టపడతా ఉంటే అన్యాయంగా అతనికి ఇస్తే మేము పరిగెత్తి ఓట్లు.
మీ ప్ర మీ మీ ప్రధాన డిమాండ్ ఏమి?
మా ప్రధాన డిమాండ్ ఏమంటే చంద్రబాబు నాయుడు గారికి హెలన్ మేడం గారిని ఇక్కడ అభ్యర్థిగా ఇస్తే రెండు రెండు ఇరవై వేల నుంచి ముప్పై వేలు ఓట్ల దగ్గర ఖచ్చితంగా మెజారిటీతో గెలిపించుకొని మేము వస్తాం. ఈరోజు నేను చెప్తున్నా, చంద్రబాబు అనే నేను అని మీరు పదవి ప్రమాణం చేసేటప్పుడు మా మేడం ఖచ్చితంగా అక్కడ ఇరవై ఇరవై నుంచి ముప్పై వేలు మెజారిటీతో ఓట్లు ఆడ నిలబెడతాము, ఖచ్చితంగా నేను చేపిస్తామనేసి ఈ ఈ సభాముఖంగా ఈ సందర్భంగా మేము బాధలు తెరిపిస్తా ఉన్నాం. అంత ఇంత బాధలు కాదు, మా మీద ఎఫ్ఐఆర్లు ఉందండి. నేను ఇంతవరకు పోయి కోర్టు కాడ నిలబడలేదు, పార్టీకని కష్టపడి రేపు ఇంకొకసారి ఈసారి ఓడిపోతే మాత్రం ఈ ఐదు సంవత్సరం కాదు, ఇంకా వచ్చే ఇరవై ఇరవై సంవత్సరాలకి టీడీపీ సత్యవేడు నియోజకవర్గంలో నిలబడేది చాలా కష్టం. ఆల్రెడీ ఇరవై సంవత్సరాలు వెనక వెనకపోయింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతంత చాలా ఇబ్బంది పడతా ఉన్నారు జనాలు, అంత ఇంత ఇబ్బంది కాదు. ఇప్పుడు మేము పోయి ఓట్లు అడిగితే కూడా అందరూ అట్లే అంటా ఉన్నారు. అట్లా ఉండే పరిస్థితిలో మేము ఏదో పనిచేసి ఒక మార్పు తీసుకుని వచ్చి ఇప్పుడు పనిచేస్తా ఉంటే సులభంగా మేము కొట్లాడుకున్నాం వాళ్ళ దగ్గర. అతనికి ఇస్తే వైసీపీ నాయకుడు అండి, వైసీపీ ఎమ్మెల్యేకి టీడీపీ ఓట్లు వేయడం ఏంది అందరూ అడుగుతా ఉన్నారు. ఎట్లా మేము పోయి అడిగేది? దయచేసి మా అన్నగారికి, మా జ మన మన లోకేష్ అన్నగారికి చెప్తున్నాము, యువగళం మీద యువతలకి చాలా విలువ ఇచ్చినారు. మేమంతా చాలా బాధపడతామన్నా. ఇప్పుడు షాక్ అయిపోయి ఓట్లు అడగకుండా ఇంట్లో పడుకోనున్నాం మేము. మేడం గారి బయట వస్తే ఆమె గెలిచిపోతుందని వైసీపీ నాయకులందరూ ఇంట్లో పడుకున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ లేచి నిలబడతా ఉన్నారు. ఇతనికి ఇస్తే ఈయన సింపుల్ గా ఓడిపిస్తామనేసి ఇప్పుడు ఏంది వాళ్ళు నడిపిస్తా ఉన్నారు. మేము అయిపోయింది, మనం తీసుకుని వచ్చిన పార్టీని ముందుకు తీసుకుని వచ్చే వాళ్ళు మేమంతా. ఇంకా మనం ఏడపోయి ఓట్లు అడిగేది, అతనికి ఏడ ఇగిపోతారనేసి ఏడ పోకుండా లాక ఇంట్లో హెలన్ మేడం గారికి ఇవ్వండి. ఇరవై వేల నుంచి ముప్పై వేలు మెజారిటీ ఖచ్చితంగా మేము గెలిపిస్తాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న గారు, జై హెలన్ మేడం గారు.